వీక్షకులకు నమస్కారం. ఈ Ashadha Amavasya ప్రత్యేకత, దానికి సంబంధించి ఎటువంటి పూజ చేసుకుంటే మంచిది, అలానే ఈ వచ్చే శ్రావణ మాసం యొక్క పూర్తిగా శ్రావణ మాసంలో చేయవలసిన, ఈ వచ్చే పండగల్లో చేయవలసిన పూజలు కానీ దానికి సంబంధించిన విధి విధానాలు కానీ ఎలా చేయాలి ఏంటి అనేది మనకి చెప్పడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు భమిడి అనంత శర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఇప్పుడు ఆషాఢ మాసం అయిపోవచ్చింది, ప్రజెంట్ శ్రావణ మాసంలోకి ఇక అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ ఆషాఢ మాసం అమావాస్య యొక్క విశిష్టత ఏంటి, ఆషాఢ మాసం యొక్క అమావాస్యలో ఏ రకమైన పూజలు చేస్తే మంచిది, ఈ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటి, దయచేసి మా ప్రేక్షకులకి తెలియజేయండి.
ఓం మహాగణాధిపతియే నమః. విఘ్నేశ్వర వినాయక ఈశ్వరపుత్ర నమోస్తుతే, పార్వతన్య నమోస్తుతే. నాన్న, మీరు అడిగిన ప్రశ్న ఏమిటంటే ఆషాఢ అమావాస్య ఆషాఢంలో చేయవలసిన పనులు ఏమిటంటే, ఆషాఢ ప్రసిద్ధి ఎక్కువ అమ్మవార్లకి గ్రామ దేవతలకి బాగా చేస్తూ ఉంటారు. మా గ్రామ దేవతలకి ఏ ఏ విధంగా వెళ్ళాలయ్యా, ఆడవాళ్ళు ప్రత్యేకత, వాళ్ళ పసుపు కుంకాలు నిలుపుకోవడానికి వాళ్ళు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామ దేవత అనేది ఉంటుంది.
అవును,
ఆ గ్రామాల్లో ఆ గ్రామ దేవతకి అమావాస్య నాడు ఉదయం చక్కగా స్నానం చేయడం, ఉదయం అంటే బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటలకల్లా రెడీ అయిపోవడం, ఆరు గంటలకల్లా మంచిగా తయారవ్వడం, పసుపు కుంకుమ పెట్టుకోవడం, ఇంత పూలు పెట్టుకోవడం, చక్కగా తయారై కొబ్బరికాయ పళ్ళు పూలు పుచ్చుకుని అమ్మవారి గుడికి, గ్రామ దేవత గుడికి వెళ్ళడం. అక్కడ పానకం వడపప్పు
అమ్మవారికి ఇష్టమైనవి నైవేద్యం అదే అదే అంటే ఏ గ్రామ దేవత అయినా ఇదే,
ఇష్టమైంది అంటే గ్రామ దేవతల గురించి, గ్రామ దేవతల గురించి ఆ ఏ గ్రామ దేవతకైనా పానకం వడపప్పు కంపల్సరీ ఆ పెట్టడం వలన ఆవిడకి ఇష్టమైంది.
అందరికి ఇదే.
అయితే ఇప్పుడు నాన్ బ్రాహ్మిన్స్ ఉంటారు, వాళ్ళు కోళ్ళు మేకలు వేసుకుంటారు. మా ఇప్పుడు మామూలు వాళ్ళు అయితే ఈ నైవేద్యం పెడతాం, చలివిడి పానకం ఇలా వడపప్పు.
వడపప్పు.
అదే నాన్ బ్రాహ్మిన్స్ అయితే కోళ్ళు వేసుకుంటారు, మేకలు వేసుకుంటారు. ఏదేమైనప్పటికీ ముత్తైదుతనం కావాలంటే అమావాస్య నాడు అమ్మవారిని ఆడవాళ్ళు కూడా ఎంతో గొప్ప అదృష్టం. ఆ అమ్మవారిని పసుపు కుంకాలు ఇచ్చి తల్లి మహాతల్లి. ఆ గ్రామాల్లో ఏ గ్రామాల్లో గ్రామ దేవత వనులమ్మ ఉండొచ్చు, నూకాలమ్మ ఉండొచ్చు, సత్తమ్మ తల్లి అవ్వచ్చు. ఈవిడ గ్రామ దేవతల్లో అనేక రకాల అమ్మవారి పేర్లు ఉన్నాయి.
ఈ ఎల్లమ్మ,
ఎల్లమ్మ తల్లి, వనులమ్మ తల్లి ప్రత్యేకతలు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామ దేవత, సత్తమ్మ తల్లి, ఇలా ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క దేవత పేర్లు పేరు. వనులమ్మ తల్లి, మావిళ్ళమ్మ తల్లి, ఇలా మావిళ్ళమ్మ భీమ, ఇలా రకరకాలుగా ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవతను పెట్టుకుంటారు.
మావుళ్ళమ్మ మన భీమవరంలో
ఆ గ్రామ దేవతలకి వాళ్ళ అమావాస్య నాడు ఉదయం ఆడవాళ్ళు అభ్యంగ స్నానం చేసి చక్కగా తయారయ్యి పసుపు కుంకాలతోటి పళ్ళెల్లో అరటి పళ్ళు, చక్కగా కొబ్బరికాయ, పువ్వులు, గాజులు, జాకెట్, ఓపుకు ఆ ఓపుకుంటే
అమ్మవారి ముత్తైదు.
ఇచ్చినట్టుగా అమ్మవారు
అమ్మవారికి వాయినం. డబ్బులు ఉన్నవాళ్ళు చీర జాకెట్ పెట్టచ్చు, స్తోమత లేని వాళ్ళు ఎర్ర జాకెట్ పీసు, గాజులు, పసుపు, కుంకుమ ఇలాంటివి తయారు చేసుకుని ఉదయమే లే వెళ్ళి గుడికి వెళ్ళి ఈ మొక్కు వాళ్ళు అమ్మవారికి చక్కగా అక్కడ అర్చన చేయించుకుని కుంకుమార్చన చేసి అక్కడ అమ్మవారికి నివేదన ఇచ్చి మామూలు వాళ్ళు ఈ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి దగ్గర చలుడి పానకం వడపప్పు పెట్టేసి కొంత మనం తీసుకుని ఇంటికి తెచ్చుకుని ఇంటి పదే ఆ ప్రసాదం తినడం వల్ల ఆషాఢ అమావాస్య పవరు అమ్మవార్లు ఎంతో ఉగ్రంలో ఉంటారు. ప్రతి దేవత ప్రతి దేవత అమావాస్య అంటేనే అమ్మవార్లు ఉగ్ర రూపాల్లో ఉంటారు.
గ్రామ దేవత
అందులో ఆషాఢంలో ఇంకా ఎక్కువగా ఉగ్ర రూపం దాల్చి ఉంటాయి. అలాగే ప్రతి ముత్తైదు భర్త శ్రేయస్సు కోసం కోరుకోవడం వల్ల, భర్త క్షేమంగా ఉండడం, పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండడం కోసం, ఆ చదువు సంఖ్యల్లో బాగుండడం కోసం, పేరు ప్రతిష్టలు భర్తకి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఎక్కడ ఇబ్బందులు రాకుండా అలా చేసుకోవడం వల్ల ఈ ఆడపడుచులకి, భార్యలకి, అందరికీ కూడా, పిల్లలకి అందరికీ ఆయురారోగ్యాలతో ఇంటిల్లిపాది బాగుంటారని చెప్పడానికి ఆషాఢ మాసం విశిష్టత, అమావాస్య అంత పవర్ఫుల్. అలాగే ఏరియాను బట్టి ఇక్కడ bonalu బ్రహ్మాండంగా చేసుకుంటారు.
తెలంగాణ.
తెలంగాణ సాంప్రదాయం ఏంటంటే bonalu చక్కగా ఐదు వారాలు చేస్తారు. ఐదు వారాలు వీళ్ళెక్కడ కోరికలు ఏమిటాయి అంటే బ్రహ్మాండంగా బోనం ఎత్తుతారు. అందులో పెరుగు అన్నం, బెల్లం అన్నం, పొంగలి
అంటే ఒకటి గురుగారు, ఇప్పుడు బోనం అంటే భోజనాన్ని బోనం అనేది ఒక అంటే వికృతి,
ఒక దాన్ని ప్రసిద్ధి. ఆ ఇక్కడ ఏమిటంటే ఈ సాంప్రదాయాన్ని బట్టి బోనంలో పెరుగు అన్నం, ఒక్కొక్కళ్ళు పొంగలి చక్కెర పొంగలి, ఒక్కొక్కళ్ళు బెల్లం అన్నం, ఇలా ఆ కుండలో పెట్టి కుండలో పెట్టి చక్కగా ఆ కుండకు అన్ని రకాల అలంకరణ చేసుకుని వేప కొమ్మలు పెట్టి నెత్తిన పెట్టుకుని ఊరేగుతూ ఆ వాళ్ళకి ఇష్టమైన అమ్మవారు దగ్గర ఏ అమ్మవారు ఉంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మైసమ్మ, పోచమ్మ, సమ్మక్క, సారక్క, లేకపోతే ఇలాగ మహంకాళి ఇలాంటి గుళ్ళకు వెళ్ళడం, bonalu సమర్పించుకుని అక్కడ అమ్మవారికి చీర, జాకెట్, పసుపు సమర్ప.
చక్కెర పరమాన్నం
ఇక్కడ సాంప్రదాయ ప్రకారంగా ఆషాఢ మాసం అంతా అమ్మవారు అని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఈ ఆడవాళ్ళంతా ముత్తైదుతనం కోరుకోవడం కోసం చక్కగా భార్య భర్తలు పిల్లలు బాగుండడం కోసం వీళ్ళు నమ్ముకున్న దేవతలకి మనస్ఫూర్తిగా ఆరాధించి ఆ తల్లికి వీళ్ళు bonalu సమర్పించుకుంటారు. ఇక్కడ సాంప్రదాయం. ఆంధ్ర సాంప్రదాయం ఏంటి అంటే ప్రతి గ్రామ దేవతకి ఆడవాళ్ళందరూ వెళ్ళి చక్కగా పది మంది ముత్తైదులు కలిసి ఆ గ్రామంలో చేసుకుని చేసుకుని ఒక్కొక్కరు కోళ్ళు మేకలు వేస్తారు. మామూలు సాంప్రదాయ ప్రకారంగా ఉన్నవాళ్ళు మామూలు బ్రాహ్మణులు అనగా ఇలాంటి వాళ్ళు అనగా అలా పసుపు పసుపు కుంకుమ, చీర జాకెట్టు, వడపప్పు, ఇవి బెల్లం, అక్కడ పానకం, చలివిడి నివేదన ఇవ్వడం సాంప్రదాయం.
తాంబూలం.
అందుకు ఆషాఢ మాసం విశిష్టత ఏమిటి అంటే గొప్పతనం. మహాతల్లి అమ్మవారు, ఏ అమ్మవారైనా వచ్చు, ఆ అమ్మవారు మొక్కులు తీర్చుకున్న ఈ ఆడపడుచులందరూ ముత్తైదుతనం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది.
అయితే ఆషాఢ అమావాస్య రోజే కేతుగ్రహం జన్మించింది అంటారు. కేతుగ్రహం జన్మించి అంటే కేతువు దేనికి మనకి ఇది అంటే మోక్షకారకుడు, అలానే వైరాగ్యం అవి ఇచ్చే గ్రహం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజు అంటే నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసంలో ఆడవారు చేసే పూజలకు కానీ వాటికి కానీ ఆషాఢ అమావాస్య రోజు కూడా చాలా మందికి తెలియంది కేతు గ్రహాన్ని కూడా మనం పూజించాలి అనేది.
కే మనం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మీరు అడిగింది ఆషాఢ అమావాస్య నాడు కేతుగ్రహం చాలా పవర్ఫుల్. కేతుగ్రహం ఎలాగైనా అంటే మోక్షకారకుడు, ఆయుష్కారకుడు. అయితే మధ్యలో ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటాడు, హెల్త్ ప్రాబ్లమ్స్. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ మనం ఆషాఢ అమావాస్య నాడు కేతుగ్రహానికి బాగా చేసుకోవడం వల్ల చక్క పరిష్కారం చేసి కేతువుకు ఉలవలు దానం ఇవ్వడం వల్ల, కేతువుకి ఉలవలు దానం ఇచ్చి ఓ బ్రాహ్మణికి ఆకేసి ఓ చక్కటి బట్టలో ఉలవలు దా ఓ కేజీ పావు బ్రాహ్మణ్ పిలిచి అక్కడ సంకల్పం చెప్పించుకుని గోత్రనామాలు చెప్పించుకుని ఉలవలు కేజీ పావు బ్రాహ్మడు దానం ఇవ్వడం వల్ల కేతుగ్రహం ఎఫెక్ట్ కొంత తగ్గుతుంది, ఆయురారోగ్యాలు ఇస్తుంది, మోక్షకారకులు అవుతారని చెప్పడానికి ఆస్కారం ఉంది. అన్ని మాసాల కన్నా ఆషాఢ అమావాస్య నాడు కేతుగ్రహం పూజించి ఆరాధించిన కేతు అంటే యాజ్ పర్ రూల్ వినాయకుడే, యాజ్ పర్ రూల్ వినాయకుడు, అది ఆయనకి అధిదేవత వినాయకుడు.
సరే, అవును, అది అధిదేవత వినాయకుడు కేతు.
అలాగే వినాయకుడిని కొలవడం కూడా చాలా మంచిది. ఆ రెండు కేతుగ్రహం ప్లస్ వినాయకుడిని.
అవును,
వినాయకుడిని ఏ రకంగా కొలవాలి అంటే చక్కగా ఆ వినాయకుడి గుడికి వెళ్ళడం, బెల్లం గరిక ఆ పూజారికి ఇచ్చి ఏమంటే మా నామగోత్రాలతోటి మాకు అర్చన చేసి ఇవ్వండి అన్నాం, ఆ బెల్లం గరిక అక్కడ పెట్టడం, ఆ పాదాల మీద ఆయన పెడతాడు, అది మనకి ఇంత బెల్లం మొక్క ఇస్తాడు, అదే ప్రసాదం, తీర్థం ఇస్తాడు. తీసుకుని చేసుకోవడం వల్ల కేతుగ్రహ ఎఫెక్టు తగ్గడం, మా చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడం, సంపదను ఇవ్వడం, ఇన్ని రకాలుగా ఉంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది.
అదే రేపు ఈ జూలై ఇరవై నాలుగో తారీఖు ఆషాఢ అమావాస్య వచ్చింది.
ఇరవై నాలుగో తారీఖు అమావాస్య నాడు
ఆ రోజు అందరూ ఈ రకంగా పూజ చేసుకుంటారు
చేయవలసిన ఈ రకంగా పాటించడం వలన దానికి ఏమిటయ్యా అంటే వినాయకుడికి పెసలు దానం ఇవ్వాలి, వినాయకుడికి పెసలు దానం ఇవ్వడం, అలాగే కేతుగ్రహానికి ఉలవలు, ఈ రెండు బ్రాహ్మణ పిలిచి మనం లేకపోతే గుడికే వెళ్ళి బ్రాహ్మడికి ఇవ్వడం, లేదు బ్రాహ్మడు వస్తానంటే ఇంటి దగ్గరే చక్కగా కూర్చుని ఆయన పీట వేసి కూర్చోబెట్టి ఆయన సంకల్పం చెప్పి మన చేత దానం తీసుకుని దక్షిణ సమర్పిస్తే కూడా ఈ గ్రహ బాధలు తొలుగుతాయని చెప్పడానికి ఆస్కారం ఉంది.
స్పెషల్. ఓకే గురుగారు, ఆషాఢ అమావాస్య గురించి చక్కగా వివరించారు. నమస్కారం.